యూట్యూబ్ వీక్షకులకు బుద్ధవందనాలు. ఈ రోజున మనం ఒక మహాద్భుతమైన జాతక కథ గురించి మాట్లాడుకుందాం. నేను ఇప్పటి వరకు చదివిన దాదాపు 450 జాతక కథల్లో ఇది చాలా ప్రత్యేకమైన జాతక కథ. దీన్ని ఆశాంతం వింటే కానీ మనకు ఒక చారిత్రక దృక్కోణం అర్థం కాదు. కథా విషయం పక్కన పెడితే అసలు భారతదేశ చరిత్ర, భారతదేశ సాహిత్యం ఎలా మార్పు చెందుతూ వచ్చింది, ఎలా చారిత్రక కథలు పౌరాణిక కథలుగా మారినాయి అనే విషయం మనకి చక్కగా అర్థమవుతుంది. బౌద్ధం చరిత్రని ఎంత చక్కగా రికార్డ్ చేసిందో కూడా మనకి తెలుస్తుంది. ఆ కథే 454వ కథ అయిన ఘటపండిత జాతకం. ముందు ఆ కథ చెబుతాను నేను. ఆ కథ మీరు వింటూ ఉండగానే ఇది ఏ కథో మీకు అర్థమైపోతుంది. పూర్వం ఉత్తరాపథంలో అసితంజన నగరం అనే ఒక మహానగరం ఉండేది. ఆ నగరాన్ని మహాకంసుడు పరిపాలన చేస్తున్నాడు. ఆ మహాకంసునికి ముగ్గురు సంతానం: కంసుడు, ఉపకంసుడు, దేవగర్భ అనే ముగ్గురు సంతానం. ఇందులో దేవగర్భ అనే చిన్న అమ్మాయి పుట్టిన వెంటనే జాతకం చూసిన పండితులు జ్యోతిష్యాన్ని లెక్కించి ఈ అమ్మాయి యొక్క మగ సంతానం వల్ల కంసవంశ వినాశనం కలుగుతుంది అని చెప్తారు. అయినా కానీ మహాకంసుడు ఆ పిల్లకి ఎలాంటి చేటు చేయకుండా చాలా అల్లారు ముద్దుగా చక్కగా పెంచాడు. ఈ సమస్య ఏంటో తన కుమారులు చూసుకుంటారులే అనుకున్నాడు ఆయన. ఆ తర్వాత మహాకంసుడు మరణించాడు. మహాకంసుడి తర్వాత పెద్దవాడైన కంసుడు రాజ్యానికి వచ్చాడు. ఉపకంసుడు ఉపరాజుగా ఉంటున్నాడు. వారు కూడా తమ చెల్లెలి పట్ల చాలా అనురాగంతో ఉంటూ ఈ విషయం తెలిసినప్పటికీ ఆమెకు ఎలాంటి హాని చేయకుండా కాపాడుకుంటూనే వస్తున్నారు. అయితే వారు ఏం చేశారంటే, ఈమెకి ఎలాంటి పురుష స్పర్శ కలగకూడదని చెప్పని తమ రాజ్యంలో ఒక వండి స్తంభపు మహామేడను కట్టించి దానిలో ఆమెను ఉంచారు. ఆమెకు పరిచారికగా నందగోప అనే ఆమెను నియమించారు. ఆ భవనానికి కాపలాగా ఎవరూ లోపలికి వెళ్లకుండా కట్టుదిట్టమైన కాపలా పెట్టారు. ఆ కాపలాకి ఈ నందగోప భర్త అయిన అంధకవేణుడు అనే వ్యక్తిని నియమించారు. అలా చాన్నాళ్ళు సాగింది. ఈ కథను అలా ఉంచి మరో కథను చూద్దాం. అదే సమయంలో ఉత్తర మధుర ప్రాంతాన్ని మహాసాగరుడనే రాజు పరిపాలన చేస్తున్నాడు. ఆ మహాసాగరునికి ఇద్దరు పుత్రులు, సాగరుడు, ఉపసాగరుడు. తండ్రి మరణానంతరం సాగరుడు రాజయ్యాడు, ఉపసాగరుడు ఉపరాజయ్యాడు. ఉపసాగరుడికి ఒక భయం పట్టుకుంది. ఎప్పుడైనా ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఇదిగో నన్ను దించేసి, నన్ను చంపేసి నా రాజ్యాన్ని నా సోదరుడు కబలించటానికి ప్రయత్నం చేస్తున్నాడు అని నా మీద అభియోగం మోపి నన్ను ఏ క్షణానైనా మా అన్నగారు చంపవచ్చు, కాబట్టి నేను ఇక్కడ ఉండటం శ్రేయస్కరం కాదు అని చెప్పి తన మిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. తన మిత్రుడు ఎవరు? కంసుడి యొక్క తమ్ముడైన ఉపకంసుడు. ఈ ఉపసాగరుడు, ఉపకంసుడు ఇద్దరు ఒకే గురువు దగ్గర విద్యను అభ్యసించారు. కాబట్టి అక్కడికి వెళ్ళాడు. వెంటనే ఉపకంసుడు తన మిత్రుడైన ఉపసాగరుని తీసుకుని తన అన్నగారి దగ్గరికి వెళ్ళి పరిచయం చేస్తాడు. అప్పుడు నీకేం భయం లేదు, మా రాజ్యంలోనే ఉండు, మాతోనే ఉండని చెప్పని కంసుడు అతనికి అభయం ఇస్తాడు. ఇలా ఉపసాగరుడు కొంతకాలం గడిపిన తర్వాత ఇతనికి ఒంటి స్తంభం మేడ కనిపిస్తుంది. కనిపిస్తే దాని వివరాలు అడిగి తెలుసుకుంటాడు. తెలుసుకుంటే తన మిత్రుడి యొక్క చెల్లెలు మేడ మీద ఉంటుందని తెలుసుకుని ఎలా అయినా సరే ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. అలా అక్కడ ఉన్న కాపలా ఉన్న అందకవేణుణ్ణి, దాసిగా ఉన్న నందగోపని మచ్చిక చేసుకుని వారికి కొంత ధనం ఆశ చూపి వెళ్ళి దేవగర్భతో మాట్లాడతాడు. దేవగర్భ కూడా ఇతని పట్ల అనురాగం చెంది ఆమె కూడా ఇతన్ని అర్ధరాత్రి పూట రమ్మని కోరుకుంటుంది. ఆ విధంగా వీళ్ళు చాలా రాత్రులు గడుపుతారు. కొంతకాలానికి దేవగర్భ గర్భవతి అయ్యింది. ఈ విషయం అన్నలైన కంసుడికి ఉపకంసుడికి తెలిసింది. వెంటనే దాసిని పిలిచి అడిగారు, మందలించారు. అయ్యా, మీ యొక్క ఉపకంసులు వారి మిత్రుడేను ఉపసాగరుడు, దీనికి కారణం అని చెప్పి ఆమె చెబుతుంది. వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు కాబట్టి కలిసే ఉంచుదాం, మనకు ప్రమాదం ఆమె గర్భాన పుట్టిన మగపిల్లవాడికి వల్ల కదా, ఆడపిల్ల పుడితే మనకి ఇబ్బంది లేదు కదా అనుకుంటారు. సరే, చెల్లెల్ని ఉపసాగరుణ్ణి అదే భవనంలో ఉంచుతారు వివాహం చేసి.
కొంతకాలానికి ఆమె ప్రసవిస్తుంది. తొలిచూరు కాన్పులో ఆడపిల్ల పుడుతుంది. అప్పుడు కంసుడు ఉపకంసుడు చాలా సంతోషపడి మగపిల్లాడు పుట్టలేదు కదా అని చెప్పని ఆ ఆడపిల్లను అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళే పెంచి పెద్ద చేస్తారు. ఆమె పేరు అంజనాదేవి. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఈ భార్యాభర్తలిద్దరిని, దేవగర్భని ఉపసాగరుణ్ణి ఇద్దరిని తమ రాజధాని నగరంలో కాకుండా ఒక గ్రామానికి అధిపతిగా నియమిస్తూ అక్కడ పంపిస్తారు. ఆ గ్రామమే గోవర్ధమాన గ్రామం. ఆ గ్రామానికి చేరిన తర్వాత మరలా దేవగర్భ గర్భవతి అయింది. అదే సమయంలో ఆమె దాసి నందగోప కూడా గర్భవతి అయ్యింది. అలా 10 నెలలు నిండే దేవగర్భ ప్రసవించింది. అదే రోజు నందగోప కూడా ప్రసవించింది. దేవగర్భకి మగపిల్లవాడు పుట్టాడు. ఇక్కడే కథ మంచి ట్విస్ట్లోకి వెళ్ళిపోతుంది. మగపిల్లవాడు పుడితే ఈ పిల్లవాడిని చంపేస్తారు అన్నలు, ఆడపిల్ల పుడితే చంపరు. ఏమి చేయాలా ఏమి చేయాలని ఆలోచిస్తుండగా పరిచారికులు వచ్చి, అమ్మ నందగోప కూడా ఈ రోజునే ప్రసవించింది, ఆమె ఆడపిల్లను ప్రసవించింది అని చెప్తారు. వెంటనే దేవగర్భ నందగోప దగ్గరకు వెళ్ళి తన మగపిల్లవాడిని ఆమె పొత్తిళ్ళలో ఉంచి ఆమెకు పుట్టిన ఆడపిల్లను తెచ్చుకుని తన పొత్తిళ్ళలో పెట్టుకుంటుంది. దేవగర్భ ప్రసవించింది అనే వార్త కంసుల వారికి చేరింది. ఏ సంతానం అని అడిగాడు ఆయన. మరలా ఆడపిల్లే పుట్టింది అన్నారు. ఇలా వరుసనే 10 మంది మగపిల్లలు కలిగారు దేవగర్భకి, 10 మంది ఆడపిల్లలు కలిగారు నందగోపకి. ఈ మగపిల్లలు నందగోప దగ్గర, నందగోప ఆడపిల్లలు దేవగర్భ దగ్గర పెరగసాగారు. ఈ 10 మంది దేవగర్భ సంతానం నందగోప దగ్గర పెరిగారు కాబట్టి వీళ్ళు నందనందనులయ్యారు. అంధక వేణు దగ్గర పెరిగారు కాబట్టి అంధక వేణ దాసపుత్రులు, అతను దాసుడు కాబట్టి, బానిస కాబట్టి అంధక వేణ దాసపుత్రులు అయ్యారు. ఆ 10 మంది ఎవరంటే, పెద్దవాడు వాసుదేవుడు. పేరు మరొక మారు చెప్తున్నానండి, పెద్దవాడు వాసుదేవుడు. ఇతన్ని కృష్ణుడు అని కూడా అంటారు. ఆ కథలో కేశవుడు అనే పేరు కూడా ఉంది. వాసుదేవ, కృష్ణ, కేశవ ఈ 3 పేర్లు పెద్దవాడివి. రెండోవాడు బలదేవుడు, మూడో వ్యక్తి చంద్రదేవుడు, 4 సూర్యదేవుడు, 5 అగ్నిదేవుడు, 6 వరుణదేవుడు, ఏడవ వాడు అర్జునుడు, 8 ప్రద్యుమ్నుడు, 9 ఘటపండితుడు, 10 అంకరుడు. ఈ 10 మంది దేవగర్భ మగ సంతానం. ఈ 10 మంది తన చెల్లెలకు జన్మించారనే విషయం కంసునికి తెలియదు. ఈ 10 మంది పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు, అల్లరి చిల్లరి వారయ్యారు, అన్నీ అల్లరి పనులు. ఇంకా పెరిగి పెద్ద అయిన తర్వాత వీళ్ళు దౌర్జన్యాలు చేయటం ప్రారంభించారు, దొంగతనాలు చేయటం ప్రారంభించారు, తగాదాలు గొడవలకు దిగుతున్నారు. చివరికి వీళ్ళ గొడవలు ఏ స్థాయికి వెళ్ళినాయి అంటే, గ్రామాల్లో వసూలు చేసిన ధనాన్ని రాజుగారికి కూడా పన్ను రూపంలో చేరకుండా వాటిని కూడా ఆ పన్నులు వసూలు చేసే అధికారుల్ని తన్ని లాక్కునేవాళ్ళు. ఇంత గొడవ జరుగుతుంటే ఒక రోజున ఈ విషయం అంతా కూడా మహారాజైన కంసుడికి తెలిపారు భటులు. వెంటనే అంధకవేణుణ్ణి పిలిపించారు కంసుడు. ఎందుకంటే వీళ్ళు అంధకదేవుని యొక్క పుత్రులు అనుకుంటున్నారు కదంతా. అతను పిలిపించారు. ఏంటి నీ బిడ్డలు చాలా గొడవ చేస్తున్నారట అని అడుగుతాడు. ఏ మహారాజా చిత్తం చేస్తున్నారంటే, మొదటి తప్పిదంగా వదిలేస్తున్నాను, ఈసారి ఇలాంటి విషయంగా నన్ను మా పరిధిలోకి వస్తే మిమ్మల్ని శిక్షిస్తాం అని చెప్పి కంసుడు వదిలేశాడు. అలా 2-3 పర్యాలు వదిలేశాడు. కానీ వాళ్ళ ఆగడాలు ఆగటల్లా. అప్పుడు అంధకవేణుడిని పిలిపించి, ఇక నీకు శిక్ష తప్పదు అని చెప్పిన కంసుడు ఎప్పుడైతే గర్జిస్తాడో ఈ అంధకవేణుడు గడగడ వణికిపోయి, అయ్యా మహారాజా, వాళ్ళు నా పుత్రులు కాదు అని చెబుతాడు. ఎవరు వారు అని అడిగితే, అయ్యా మీ మేన అల్లుళ్ళు వాళ్ళు, దేవగర్భ సంతానం అని చెప్పని ఆయన విషయం అంతా చెప్పేస్తాడు. వీళ్ళు ఈ విధంగా ఆగడాలు చేస్తున్నారు కాబట్టి వీరికి మరో పేరు కూడా వచ్చింది, దుష్ట సోదర దశకం లేక దాస సోదర దశకం అనే పేరు కూడా వచ్చింది. ఇలా అల్లరి చేస్తున్న ఈ అల్లరి మోకలు ఎప్పుడైతే తన మేనల్లుళ్ళని తెలిసిందో, తమ వంశ వినాశనానికి వీరే కారణమని చెప్పి ఆనాడు చెప్పిన జ్యోతిష్యం గుర్తుకు వచ్చి వారిని వెంటనే నా దగ్గరకు పంపించు అని చెప్పి ఆజ్ఞ చేస్తాడు. ఈ అంధకవేణుడు వారిని పంపిస్తాడు. ఈ పంపేలోపే దేవగర్భకి అందరికీ విషయం తెలిసి ఈ పిల్లలకు కూడా అసలు విషయం చెప్పేస్తుంది. వాసుదేవుడికి, బలదేవుడికి, చంద్రదేవుడికి వీళ్ళందరికీ కూడా అయ్యా ఇది అని చెప్పి పాత చరిత్ర మొత్తం చెబుతుంది. అప్పుడు వాళ్ళు మేనమామ దగ్గరికి బయలుదేరతారు. ఈ 10 మంది సోదరులు వస్తున్నారు, వీళ్ళని మట్టు పెట్టాలి అని చెప్పని ఆలోచించిన కంసుడు అతని రాజ్యంలో ఇద్దరు మహామల్లులు ఉంటారు, చాణూరుడు, ముష్టికుడు అనేవాళ్ళు.
వాళ్ళిద్దరిని పిలిచి, మీరు మహాయోధులు, ఆ వచ్చే వాళ్ళు 10 మందిని మట్టు పెట్టండి అని చెప్పి చెప్తారు. వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇక ఈ 10 మంది బయలుదేరి వెళ్తున్నారు కదా కంస భవనానికి. ఈ వెళ్ళే దారిలో వీళ్ళ బట్టలన్నీ చాలా మురికి మురికిగా ఉన్నాయి. వీళ్ళు ఏమనుకున్నారంటే, మనం రాజుగారి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి చాలా హుందాగా వెళ్ళాలి, మంచి బట్టలు, రంగురంగుల బట్టలు వేసుకు వెళ్ళాలని చెప్పని అనుకుంటూ ఉండగా దారిలో ఒక రజకుని యొక్క ఇల్లు కనిపిస్తుంది. అతను అక్కడ చాలా కొత్త కొత్త బట్టలు, రాజుగారి బట్టలు, రాజవంశానికి సంబంధించిన విలువైన దుస్తులు అతను చలువు చేస్తూ ఉంటాడు, అంటే ఇస్త్రీ చేస్తూ ఉంటాడు. అతని దగ్గరకు వెళ్ళి మా 10 మందికి మంచి బట్టలు ఇవ్వు అంటాడు. అయ్యా, ఇవి మీకు ఇచ్చేవి కాదు, ఇది మీరు చూస్తుంటే పశుపాలకుల్లా ఉన్నారు, ఇవి రాజుగారి బట్టలు, ఆ బట్టలు కానీ మీకు ఇస్తే రాజుగారు నా శిరచ్ఛేదం చేస్తాడు అని చెప్పి అంటారు. అట్లాగా అయితే మేము నీ శిరచ్ఛేదం చేస్తామని చెప్పని వెంటనే వారిలో ఉన్న పెద్దవాడైన వాసుదేవుడు అంటే కేశవుడు అతని తలని నరికేస్తాడు. వాసుదేవుడికి ఒక ఆయుధం ఉంటుంది, అదే చక్రాయుధం. ఇనుముతో తయారు చేసిన చక్రం ఉంటుంది, గిరగిరా తిరిగే పళ్ళ చక్రం. ఆ చక్రంతో అతను నరికేస్తాడు, చంపేస్తాడు. అతను చంపేసి ఆ దుస్తులన్నీ వీళ్ళు ధరించుకుని వెళతారు. వెళ్ళగానే చాణూరుడు ముష్టికుడు ఉంటారు. వెంటనే కంసుడు వారే ఆ దుష్ట దాస దశకం, వారిని సంహరించు చాణూరా అంటాడు. ఇంకా చాణూరుడు మల్లయోధుడు వెళ్ళగానే తమ్ముళ్ళందరినీ పక్కకు జరిపి రెండో వాడైన బలదేవుడు వెళ్ళి చాణూరుణ్ణి ఒక తాడుతో చుట్టి ఇసిరి నేలకేసి కొడతాడు. చాణూరుడు చచ్చిపోతాడు. వెంటనే ముష్టికుడు వస్తాడు. ముష్టికుడిని కూడా పట్టుకుని నేలకేసి కొట్టి మరలా పైకి తీసి కాలు మీద అతని వెన్నుని విరిచి అటు దూరంగా పడేస్తాడు నేల మీద. ఆ చాణూరుడు చనిపోబోయే ముందు, ఓరి బలదేవ, నిన్ను నేను వచ్చే జన్మలోనైనా సరే ఒక యక్షునిగా పుట్టి నిన్ను సంహరిస్తాను అంటూ ప్రాణాలు విడుస్తాడు. అలా ప్రాణాలు విడిచిన ఆ ముష్టికుడే కాలమత్తి అనే అరణ్యంలో యక్షుడిగా పుడతాడు. ఈ కథ మనం తర్వాత చెప్పుకుందాం. వెంటనే చాణూరుడు ముష్టికుడు చనిపోయారో ఇక కంసుడు కంస సోదరులు వచ్చారు, సైన్యమంతా వచ్చేసింది. ఇక వెంటనే వాసుదేవుడు తన దగ్గరున్న చక్రాయుధంతో అందరినీ సంహరిస్తూ కంసుణ్ణి ఉపకంసుణ్ణి కూడా చంపేశారు. ఆ విధంగా ఆ కంస రాజ్యాన్ని తమ హస్తగతం చేసుకున్నారు ఈ 10 మంది సోదరులు. వారిలో పెద్దవాడైన వాసుదేవుడు ఆ రాజ్యానికి రాజు అయ్యాడు. ఆయన తమ తల్లిదండ్రుల్ని తీసుకువచ్చి ఆ రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టి వెంటనే తన సోదరులతో, మనం ఈ రాజ్యంతో తృప్తి పడకూడదు, సమస్త జంబూ ద్వీపాన్ని మనం ఆక్రమించాలి, పదండి అని చెప్పని ఈ అన్నదమ్ములు 10 మంది కూడా ఈ అసితంజన నగరాన్ని వదిలి సమస్త జంబూ ద్వీపాన్ని జయించటానికి బయలుదేరారు. దండయాత్రలు సాగించారు. మొట్టమొదటిసారిగా వీళ్ళు అయోధ్యను ఆక్రమించుకున్నారు. ఆ తర్వాత ద్వారవతి అనే మహాసామ్రాజ్యాన్ని చాలా కష్టపడి ఆక్రమించుకున్నారు. ఈ ద్వారవతిని ఆక్రమించే మార్గం గురించి అక్కడ ఒక మహాముని ఉన్నాడు, కృష్ణద్వీపాయనుడు అనే ముని. అతన్ని వేడుకోగా అతను ఈ ద్వారాన్ని ఎలా జయించాలో కొన్ని రహస్యాలు చెప్తాడు. ఆ విధంగా వాళ్ళు దాన్ని జయించారు. అలా వాళ్ళు అనతి కాలంలోనే జంబూద్వీపం మొత్తాన్ని ఆక్రమించి తిరిగి తమ నగరానికి వచ్చి తల్లిదండ్రుల సమక్షంలో మొత్తం రాజ్యాన్ని 10 వాటాలుగా పంచుకున్నారు. 10 వాటాలుగా పంచుకున్న తర్వాత వారికి ఒక ఆలోచన వచ్చింది. మనం 10 మంది పంచుకున్నాము, మనకు ఒక హక్కు ఉంది, మన ఆమెకి భాగం లేకుండా చేశాం కదా, కాబట్టి ఆమెకు ఒక భాగం మరలా మనం ఇవ్వాల్సిందే అని ఆలోచిస్తుంటే అప్పుడు చిన్నవాడైన అంకురుడు మరలా మనం యుద్ధాలు చేసి కొత్త రాజ్యాన్ని ఆక్రమించి అక్కకి ఇవ్వాల్సిన పని లేదు, నా రాజ్యాన్ని ఇచ్చేస్తాను, నా భాగాన్ని అక్కకి ఇస్తాను, నేను వ్యాపారం చేస్తాను, నేను ఈ రాజ్యపాలనలో ఉండను, నేను వ్యాపారం చేసుకుంటాను, మీ 10 మంది రాజ్యంలో నేను వ్యాపారం చేసుకుంటాను, మీ రాజ్యంలో నేను వ్యాపారం చేసినందుకు నాతో పన్ను కట్టించుకోకూడదు అని చెప్పి అంటాడు. దానికి వాళ్ళంతా అంగీకరించి ఆ భాగాన్ని తమ అక్కగారైన అంజనీదేవికి ఇచ్చేస్తాడు. ఈ అంకురుడు వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. ఈ మహారాజై వాసుదేవుడు పరిపాలన సాగిస్తున్నాడు. ఇలా కొంతకాలం అయింది. తల్లిదండ్రులు మరణించారు. ఈ 10 మంది అన్నదమ్ములకి విపరీతంగా సంతానం కలిగారు. వారిలో వాసుదేవ పుత్రుడు పెద్దవాడు, వాసుదేవుడికి ఎంతో ఇష్టం అతనంటే. అతను మరణించాడు. అతను మరణించటంతో పుత్రశోకాన్ని భరించలేక ఆ కేశవుడు, కృష్ణుడు, వాసుదేవుడు మంచం పట్టాడు పుత్రశోకంతో. రాజ్యపాలన మానేశాడు, తిండి తిప్పలు మానేశాడు. అయ్యో, నా తర్వాత నా రాజ్యానికి ఎవరున్నారు, చాలా ప్రియమైన పుత్రుడు మరణించాడే అని చెప్పి దుఃఖపడి మంచం పట్టి దిగులుతో ఉన్నప్పుడు ఈ 10 మంది అన్నదమ్ముల్లో 9వ వాడైన ఘటపండితుడు, ఈ జాతక కథే ఇతని పేరుతో ఉందండి, ఘటపండిత జాతకం అని. ఘటపండితుడు ఎన్నో రకాలుగా అందరితో చెప్పించాడు. అయ్యా, చనిపోవటం సహజం, కాబట్టి మీరు దిగులు వేడండి అని చెప్పారు. కానీ ఎంతమంది చెప్పినా ఆ వాసుదేవుడి మంచం మాత్రం దిగల దిగులుతో. ఇక మా అన్నగారిని నేనే సరిదిద్దాలి అని చెప్పి ఘట పండితుడు ఆలోచించి అన్నగారిని సరిదిద్దటం కోసం, రాజ్యం పట్ల విముఖతతో ఉన్న అన్నగారిని సుముఖుణ్ణి చేయటం కోసం తను ఒక పథకం ఆలోచించాడు. అదేమిటంటే తనకు పిచ్చి పట్టినట్లుగా నటించాడు. నటించి వీధుల వెంట తిరుగుతూ నాకు కుందేలు కావాలి, కుందేలు కావాలి, కుందేలు కావాలి అన్నాడు. అయినా నీకు ఏ కుందేలు కావాలంటే అది నాకు ఆకాశంలో ఉన్న కుందేలు కావాలి అంటాడు. మనకు అనేక బౌద్ధ కథల్లో ఉంటుందండి. చంద్రుల్లో ఉన్న కుందేలు ఒక త్యాగం చేసిన, అతిథి కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన కుందేలు, బోధిసత్వుని కథ. ఈ కుందేలే త్యాగానికి చిహ్నంగా చంద్రుల్లో ఉంటుంది అనే కథ గతంలో మనం చాలా కథల్లో చెప్పుకున్నాం. నాకు ఆ కుందేలు కావాలి, చంద్రుల్లో ఉన్న కుందేలు కావాలని చెప్పి ఇతన్ని పిచ్చివాడిగా తిరుగుతున్నాడు. ఈ విషయం చాలామంది వెళ్ళి మహారాజుకి చెప్పారు, వాసుదేవుడికి. అయ్యా, నువ్వేం మంచంలో ఉన్నావు, నీ తమ్ముడు ఘటపండితుడికేమో మతి భ్రమించింది అంటే, అయ్యో పుత్రశోకంతో బాధపడుతున్న నాకు తమ్ముడు శోకం కూడానా అంటూ తమ్ముణ్ణి పిలవనంపాడు. ఆ ఘట పండితుడు వచ్చి ఇతనికి ప్రబోధం చేసి అతని దిగులును మాన్పిస్తాడు. ఎలా చేస్తాడంటే అడుగుతాడు, అది నేను పిచ్చివాడిగా, నిజంగా పిచ్చివాడిలాగా ఉన్నావు, నీకు కావాలంటే అడవులోంచి కుందేలు తెప్పిస్తా, కాబట్టి బంగారపు కుందేలు చేయిస్తా, వజ్రాల కుందేలు చేయిస్తా, ఇవి కోరుకో ఇస్తా, ఆకాశంలో కుందేలు ఎలా వస్తుందిరా, అది అక్కడ చంద్రుల్లో కనిపిస్తుందా, మనకు ఎలా వస్తుంది అది, ఆ మాత్రం జ్ఞానం లేదా అని చెప్పి అంటాడు. అవునన్నయ్యా, నాకు కనిపించేది కావాలంటే నువ్వు ఇవ్వలేకపోతున్నావు, చనిపోయిన వ్యక్తి అసలు కనిపించను కూడా కనిపించడు, కనిపించిన వాడు తిరిగి రావాలి ఎలా అనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఏడ్చినంత మాత్రాన, ధనం దారపోసినంత మాత్రాన, మంత్రాలు పట్టించినంత మాత్రాన చనిపోయిన వాడు తిరిగి రావటం ఎక్కడ విన్నావా నువ్వు? నేను పిచ్చివాడా, నువ్వు పిచ్చివాడువా? చనిపోయిన బిడ్డ కోసం నువ్వు దుఃఖపడి రాజ్యాన్నే విస్మరించావు, రాజ్య పరిపాలనే విస్మరించావు, నీ కర్తవ్యాన్ని మరిచావు అని ప్రబోధ గీత ఉపదేశిస్తాడు. ఘటపండితుడు కృష్ణుడికి ఉపదేశించాడు. నిస్తేజంతో, నిర్వీర్యంతో, దుఃఖంలో మునిగిపోయిన కృష్ణుణ్ణి ఓదార్చి తిరిగి రాజుగా మార్చటం కోసం ఘట పండితుడు ఉపదేశించాడు. ఆ ఉపదేశం విన్న తర్వాత, సోదరా ఘట పండిత, నెయ్యి పోస్తే ప్రజ్వలించే అగ్నిలా నాలో దుఃఖం చెలరేగింది, దాన్ని సన్నీటితో ఆర్పినట్టు ఆర్పేశావు, నా దుఃఖం తీరింది. శరీరంలో దిగిన బాణం ఏ విధంగా హృదయాన్ని బాధింపజేస్తుందో, ఆ బాణాన్ని తీస్తే హృదయం ఏ విధంగా శాంతపడుతుందో, ఈరోజు నా హృదయం ఆ విధంగా శాంతపడింది. ఇంకా నేను చింతించను, దుఃఖించను, శోకించను, నా కర్తవ్యం నేను నెరవేరుస్తానని చెప్పని మహారాజ పదవిని అలంకరించి మరలా చాలా సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఇక్కడ వాసుదేవుడికి ఉపదేశించాడు ఘట పండితుడు. ఇది అసలు ఈ జాతక కథ యొక్క ప్రధాన సందేశం. ఈ కథ ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదే భాగవతంలోని శ్రీకృష్ణుడి యొక్క కథ. కంసుడు, కృష్ణుడు, దేవగర్భ, అక్కడేమో దేవకీదేవి, ఇలా ఇదంతా కూడా భాగవత కథకి సంబంధించిన కథ ఇది. కాదు కాదండి, ఈ కథే భాగవతంలోకి వెళ్ళింది. ఆ విషయం మన తర్వాత చర్చిద్దాం. మనకి యుద్ధ క్షేత్రంలో అర్జునుడు దుఃఖంలో ఉంటే శ్రీకృష్ణుడు ధర్మోపదేశం చేసినట్లుగా ఉంది గీతోపదేశం. కానీ నిజానికి కృష్ణుడే దుఃఖంలో ఉంటే ఘట పండితుడు గీతోపదేశం చేసి ఆయన ఉపశమనం కలిగించి అతని దుఃఖాన్ని మాపాడు. ఇది అసలు కథ. ఉపదేశం పొందిందే కృష్ణుడు మూల కథలో. ఇక ఆ తర్వాత విషయం చూద్దాం.